హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి జూన్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుల తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వీడియోలు పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకోండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రెగ్యులర్ పే రోల్ అయితే ఎనేబుల్ చేయటం జరిగిందండి. బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క హెర్బ్ సైట్లో బిల్ నెంబర్స్ జనరేట్ కూడా అవుతున్నాయండి. జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రెగ్యులర్ పే బిల్స్కు సంబంధించి. ఇక ఈరోజు సిఎ సిఎఫ్ఎంఎస్ కార్యాలయం, director of treasuries, Aarogyasri trust కార్యాలయం మరియు కమిషనరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వివిధ సమస్యలపై సందర్శించడం అయితే జరగడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ లాగేజ్ అసెంబ్లీ లేనందున పొరపాటు జరిగిన తప్పులను సవరణ చేయాలంటే వీలు కాని పరిస్థితి అయితే నెలకొంది. త్వరగతిన అసెంబ్లీటీ కల్పించి పెన్షనర్లు మరియు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా హెర్బ్ పోర్టల్లో కూడా పిఎఫ్ షెడ్యూల్ నందు పిఎఫ్ నెంబర్లు జనరేట్ కాని విషయాన్ని కూడా సిఎఫ్ఎంఎస్ అధికారుల దృష్టికి మరియు ఖజానా శాఖ డైరెక్టర్ మోహన్ రావు గారి దృష్టికి తీసుకురావటం అయితే జరిగిందండి. ఇక నూతన ప్రభుత్వం ఏర్పడినందున ఒక వారం రోజుల్లో అన్నీ సర్దుబాటు అవుతాయని, అయితే జీతపు బిల్లులు సంబంధించి ఇబ్బంది లేకుండా చేయగలమని ఖజానా శాఖ డైరెక్టర్ గారు హామీ అయితే ఇచ్చారు. ఇక మెడికల్ రియంబర్స్మెంటు సమస్యలను ట్రస్ట్ మరియు కమిషనర్లు పరి పరిశీలించి పరిష్కారం చేయటం అయితే జరిగిందండి. ఇక బిల్ నెంబర్స్ జనరేట్ అవుతున్నాయండి, ఒకసారి గమనించగలరు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.